హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే విరాట్ పుట్టి వెంట్రుకలు తీయడం కోసం శ్రీ ఉగ్ర నరసింహ స్వామి దేవాలయానికి అయితే వచ్చేసాం. మెట్లు ఎక్కుదాం. ఈ ఆలయం ఎక్కడుంది అంటే పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం గ్రామం పెద్దపురంలో ఉన్నది. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేద్దాం. గుడి పక్కనే పెద్ద రాయి ఉన్నది. రాయి పక్క నుండి వెళ్ళాలి. చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యన అయితే ఈ గుడి ఉన్నది. పక్కనే గజస్తంభం ఉన్నది. లోపలికి ఎంట్రన్స్. ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. ఆలయంలో స్వామివారిని దర్శించుకొని పుట్టు వెంట్రుకలు సమర్పించుకొని కిందికి వచ్చేసాము. ఈ ఆటను కోసాము. ఈ ఆటనైతే స్వామివారికి సమర్పించాము. వంటలు స్టార్ట్ అయిపోయాయి. అంతలోనే చుట్టాలందరూ వచ్చేసారు. భోజనాలు చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాం.